నమస్కారం. ఈరోజు రాయచోటి నియోజకవర్గానికి చెందిన వైసీపీ నాయకులు అనబడే ఒక త్రిమూర్తులు తెలుగుదేశం పార్టీ సంవత్సర పరిపాలన మీద చిన్నమండెం అలాగే సంబేపల్లి మండలంలో రీకాల్ టీడీపీ గవర్నమెంట్ అంటూ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, దాంట్లో గౌరవ ముఖ్యమంత్రి పైన అలాగే ఇక్కడ శాసనసభ్యుడు అలాగే మంత్రి అయిన నా పైన కొన్ని కామెంట్లు చేయడం జరిగింది. నేను సూటిగా ఆ కామెంట్లకు బదులిస్తూ ఈ పత్రికా సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఎవరైతే నా మీద కామెంట్ ఒక ఆయన రమేష్ రెడ్డి అనబడే వ్యక్తి తెలుగుదేశం పార్టీలో ఆయన తండ్రి మంత్రిగా పనిచేస్తే తెలుగుదేశం పార్టీ యొక్క ఉగ్గుపాలు దాగి ఆ రోజు ఎన్టీఆర్ నుంచి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర వరకు తెలుగుదేశం పార్టీ అంటిపెట్టుకొని తెలుగుదేశం పార్టీతో బతికి ఈరోజు పైసా కాసులకు అమ్ముడుపోయి టికెట్ రాలేదనే నెపంతో వైసీపీకి లొంగిపోయిన దుర్మార్గుడు అతను. అతను ఈరోజు జగన్మోహన్ రెడ్డి సచ్చలుడంట, చంద్రబాబు నాయుడు అబద్ధాలు కోరంట, ఇక్కడున్న శాసనసభ్యుని నేను దొంగని నా మీద కామెంట్ చేయడం. నేను సూటిగా ఆయన అడుగుతున్నా, ఏమి దొంగతనం చేశానో ఆయన నాకు ఒక సూటిగా అడుగుతున్నా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా 5 సంవత్సరాలు ఉన్నావు. ఏ రోజైనా రాయచోటి నియోజకవర్గ కార్యకర్తలు అయితేనేం రాయచోటి నియోజకవర్గానికి చెందిన అభివృద్ధి విషయాల్లో నువ్వు ఎప్పుడన్నా కష్టపడిన రోజు ఒక రోజైనా ఉందని అడుగుతున్నా. నువ్వు చివరి వరకు ఇన్ఛార్జిగా ఉండి 68 రోజుల ముందు టికెట్ నీకు కేటాయించకపోతే 68 రోజుల ముందు బీఫామ్ తీసుకొని పులివెందుల తర్వాత రాయచోటి మా అడ్డాని చెప్పుకునే వైసీపీ నియోజకవర్గం నుంచి ఇక్కడున్న కార్యకర్తలు అలాగే అభిమానుల యొక్క ప్రేమతో ఇక్కడ శాసనసభ్యుడు ఎన్నికైనాను. ఎన్నికై రోజు నుంచి ఈ రోజు వరకు ఒక శాసనసభ్యునిగా, ఒక మంత్రిగా రాయచోటి నియోజకవర్గ అభివృద్ధి కోసమే పనిచేస్తూ వస్తున్నా. ముఖ్యంగా ఈ రాయచోటి నియోజకవర్గంలో నీళ్ళ సమస్య ఉంటే ఏ నియోజకవర్గంలో లేని విధంగా రాయచోటి నియోజకవర్గం దాహర్తి తీర్చే విధంగా ఈరోజు చర్యలు తీసుకున్నా. 400 కోట్ల రూపాయలతో వెలుగుల నీళ్లు రాయచోటికి తీసుకొని వచ్చేదానికి టెండర్ కూడా పిలిపించడం జరిగింది. ఇది నిజమా కాదా అని అడుగుతున్నా. అలాగే ఏదైతే శ్రీనివాసపురం రిజర్వాయర్ ఉందో దాన్ని 5 సంవత్సరాల నుంచి ఆ వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకపోతే దాని మీద కూడా 350 కోట్లు ఖర్చు పెట్టి గత 3 నెలల నుంచి కష్టపడితే రేపు నెలలో టెండర్ పిలిచేదానికి సిద్ధం చేయించిన ఘనత తెలుగుదేశం పార్టీది, నాది కాదా అని అడుగుతున్నా.
గ్రామాల్లో ఎక్కడికి పోయినా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మేము ఉన్నామంటూ పనిచేస్తున్నాం. 74,000 సభ్యత్వాలు చేయించాం ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ. ఆ రోజు నువ్వు పార్టీ వదిలిపోయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒక చెంచాగా చేరి నీ పోస్ట్ ఏదో తెలీదు, నువ్వెవరో తెలీదు, రేపు నెలలో నీకు జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ దక్కుతా దగ్గరో అలాంటి పార్టీలేకి నువ్వు పోయినావు. నన్ను కామెంట్ చేసినావు. కామెంట్ చేస్తానంటే ఈ పనికిమాలిన అతను ఎవడైతే నన్ను కామెంట్ చేసి కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చొని డీపీ పెట్టుకున్నాడో వీడు పనికిమాలినాడు. నేను అతనికి ఎన్నిసార్లు మిస్డ్ కాల్ ఇచ్చానో ఒకసారి చూడండి. 34 మిస్డ్ కాల్ ఇచ్చాను. దమ్ము ధైర్యం ఉంటే ఆ మిస్డ్ కాల్ కాలెత్తి నువ్వు చేసింది నా మీద కామెంట్ నిక్కచ్చిగా రుజువు చేయాలి కదా. సెల్లు ఎత్తకుండా వాట్సాప్ సెల్ దాచిపెట్టుకున్నాడు వీడు ఒక లీడరా అని అడుగుతున్నా. నేను ఒకటే అడుగుతున్నా, నువ్వు ఆ రోజు పార్టీ మీద మమకారం లేక అమ్ముడుపోయిన వ్యక్తివి నువ్వు, నా మీద కామెంట్ చేసే శక్తి నీకుందా అని అడుగుతున్నా. ఈరోజు కూడా నేను అడుగుతున్నా, నేను గాంధేయ మార్గంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నాకు ఒక మంత్రిగా పిన్న వయస్కుడైనా నా మీద బాధ్యతతో 4 జిల్లాలకు కలిసి ఏకైక మంత్రిగా నాకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు కాబట్టి నేను ఈరోజు ఎంతో సహనంగా ఉన్నా. నాకు గలాటాలు చేయడం కొత్త కాదు, కేసులు కొత్త కాదు, ఏవి కొత్త కాదు, నా ముఖం మీద ఉన్నాయి. నేను అట్లా భయపడే వ్యక్తిని కాదు. ఇట్లా చెంచాలు ముగ్గురు కాదు, నలుగురు కాదు, ఎందరు కలిసి వచ్చినా ఎదుర్కొనేదానికి నేను సిద్ధంగా ఉన్నా. పార్టీలో ఉన్న వాళ్లకు చెప్తున్నా, పార్టీ నుంచి బయట పోయిన వాళ్ళకు చెప్తున్నా. ఇంకా కొన్ని కోవర్టు కుక్కలు ఉన్నాయి పార్టీలో. ఆ కోవర్టు కుక్కలను కూడా బయటికి తీసి కొట్టే పరిస్థితి దగ్గరలో వస్తుందని తెలియజేసుకుంటున్నా. ఒకటే చెప్తున్నా, ధైర్యం ఉన్న మగోళ్ళు అయితే ఎవరైతే నా మీద కామెంట్లు పెడుతున్నారో వాళ్ళకొకటే అడుగుతున్నా, మీరు పార్టీలో ఉండి కామెంట్లు పెట్టేది కాదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే రాయచోట్లో 4 సంవత్సరాల ముందే పార్టీని వదిలి తెలుగుదేశంలోకి వచ్చి పనిచేసినోని నేను. కుమ్మక్కు రాజకీయాలు పనికిరావు. ఒకడు బయట ఉండి మాట్లాడతాడు, ఒకడు లోపల ఉండి మాట్లాడతాడు. సహనంగా ఉండానని చెప్పి నన్ను పరీక్షించద్దండి. ఇంకొకటి చెప్తున్నా, మంత్రి పదవి ఏం పరమావధి కాదు. మాకు రాజకీయం ఏం కొత్త కాదు. కేవలం శాసనసభ్యుడైన మాత్రాన, ఒక మంత్రి అయిన మాత్రాన నా మీద వ్యక్తిగత దూషణలు చేస్తే సహించను, ముందే చెప్తున్నా. అది మా పార్టీలో ఉండే నాయకులకైనా బయట పార్టీ నాయకులకైనా హెచ్చరిక.
ఏ దానికైనా సిద్ధం. నేను అట్లా భయపడే వ్యక్తిని కాదు. జగన్మోహన్ రెడ్డినే 4 సంవత్సరాల ముందు వ్యతిరేకించి బయటకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి అని అడగండి, నా గురించి తెలుస్తుంది. ఈరోజు మీరు పోయి వ్యక్తిగతంగా నా గురించి మీటింగులు పెట్టడము ఇవన్నీ చేస్తే నేను ఊరుకోను. ఈ రమేష్ రెడ్డి విషయానికి వస్తే, ఏ రోజు నువ్వు గొప్పలు చెప్పుకుంటున్నావు, నన్ను దొంగ అన్నావు, నాకు నా చిన్నమండెం మండలంలో 4000 మెజార్టీ ఇచ్చినారంటావు. రే వెధవా, తప్పట్లు కొట్టించుకునే దానికి మాట్లాడొద్దురా వెధవా నువ్వు. నేను ముందే చెప్తున్నా, నీకు గుడ్డలు చించి రాయచోటి రోడ్ల మీద నిలబెడతా. నువ్వు చేసిన ఆకృత్యాలు ఇన్నే ఎన్ని కావు. నువ్వు నీరు చెట్టు డబ్బులతో ఎందరో పేద కార్యకర్తల యొక్క డబ్బులు దోచేసుకొని నువ్వు పార్టీ నుంచి వైసీపీకి అమ్ముడుపోయినావు. వెధవా, నీ స్థానం ఏదో కనుక్కో, నీ స్థానం కనుక్కోరా ఫస్ట్ నువ్వు నీ పార్టీలో. నిన్ను పార్టీలో చేర్చుకునేదానికి కూడా ఇష్టం లేకపోతే నీ బంధువుల ద్వారా రాయబారం నడిపి నువ్వు పార్టీలో చేరినోని. ఖబర్దార్ చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ పక్కన పెట్టు, వైసీపీ పార్టీ పక్కన పెట్టు. నీకు దమ్ము ధైర్యం శరం ఉంటే రాంప్రసాద్ రెడ్డి అనే నేను రా, నాతో తగులు. అంతే తప్పక మా పార్టీ మీద, మా నాయకుని మీద, నా మీద ఎక్కడన్నా ప్రెస్ మీట్లు పెట్టి ఎవడన్నా సోషల్ మీడియా పోస్టులు పెట్టినా సహించేది లేదని చెప్తున్నా. ఈరోజు కూడా ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఊరుకోం. గత 2 నెలల నుంచి కొందరు పార్టీలో ఉంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. రాజంపేట నియోజకవర్గాన్ని అంతు చూస్తాం, రాయచోట్లో అంతు చూస్తామంటున్నారు. దమ్ము ధైర్యం ఉంటే రాండి, మీకేం అన్యాయం జరిగిందో రాండి, మీకు ఏ అన్యాయం జరిగిందో రండి, బయటకు వచ్చి తగలండి, చెప్పండి తెలుగుదేశం పార్టీ మీకేమన్యాయం చేసింది. మీరు బతకలేక, మీరు జయించలేక, మీరు మనసులో ఒప్పించి గెలవలేక మీరు మాట్లాడుతున్నారు తప్పక మా అబ్బ సొత్తు రాయచోటి, మా తాత సొత్తు రాజంపేట, తెలుగుదేశం పార్టీ జెండాలు నాటినాము, గుంతలు తొగిలినాము. అప్పుడు ఇప్పుడు ఎవడు భయపడే వాళ్ళు ఎవరు లేరు, ఎవరు భయపడే పరిస్థితులు లేరు. రాంప్రసాద్ రెడ్డి భయపడ్డు. ముందే చెప్తున్నా, నేను 18 సంవత్సరాల్లో నా రాజకీయ అరంగేట్రం చేసిన, మీ బాబులకే భయపడలేదు. మీరు బుడా పకీర్ డ్రాయర్గా నన్ను ఏం చేసుకోలేదు. నేను నా మనస్సాక్షిగా రాయచోటి ప్రజల కోసం పనిచేస్తున్నా. ఎవడు సింహం సింగిల్గానే వస్తుంది, పందులు మీరంతా కలిసి వస్తున్నారు. రాత్రిళ్ళైతే ఏ ఏ ఫోన్లు కనెక్షన్లకు వస్తాయో మాకు అందరికీ తెలుసు. సూడో తెలుగుదేశం పార్టీ లీడర్కు అలాగే వైసీపీ లీడర్లకు హెచ్చరిక, రాయచోటి నియోజకవర్గంలో ఇంకా ఎవరి మీదైనా అహంభావంగా మాట్లాడితే అంతు చూస్తాం. మీరు తప్పులు చేయలేదా? మీ భూ ఆక్రమణలు లేవా? చట్టాలకు అతీతులా మీరు? రేపు మేము చట్టపరంగా పోతే నిలబడగలుగుతారా రాయచోట్ల అని అడుగుతున్నా. అలాగే నిజంగా నిక్కచ్చిగా అభివృద్ధి పైన మాట్లాడేదానికైతే నేను మంత్రిగా వస్తా, రండి మీరు నా ముందర డిబేట్ పెట్టండి. ఇన్ని ఛానళ్ళు ఉన్నాయి, ఏ ఛానల్లో అయినా కూర్చుంది. మీరు చేసిన వ్యక్తిగతంగా అభివృద్ధి ఏంది, మీ పార్టీ చేసిన అభివృద్ధి ఏంది, నేను ఒక సంవత్సరంగా ఎమ్మెల్యేగా మంత్రిగా అభివృద్ధి ఏం చేసినా నేను చేసి చూపిస్తా. కార్యకర్తలను గుండెల్లో పెట్టి నేను చూసుకుంటున్నా. మీ అకట్టు లాలూచి పడ్డంలే. మీ పదవుల కోసము డబ్బుల కోసము మీరు పార్టీ మారిన బోగస్ వెధవలు మీరు. మేము నిక్కచ్చిగా ఆ రోజు కూడా తెలుగుదేశం పార్టీ కొత్త అయినా కూడా ఒక ప్రతిపక్ష నాయకునిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా అంగళ్ళులో పుంగనూరులో రాలేకపోతే ఆ రోజు అడ్డపడితే వైసీపీ కార్యకర్తల పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఎదిరించి యుద్ధం చేసిన నేను మీరు ఇక్కడుండే మీ దోబూచులాటకు నేను భయపడేవాడిని కాదు. నేను చెప్తున్నా మరొకసారి, ఎవడైనా కానీ సోషల్ మీడియాలో ఎవడైనా అసభ్యమైన కామెంట్ పెట్టినా, ఎవడైనా షేర్ చేసినా, లేకుంటే మా లీడర్ అది అది అని మీరు పొగుడుకోండి. మమ్మల్ని కామెంట్ చేస్తే సూడో టీడీపీలో ఎవరైతే ఉండారో దొంగ టీడీపీలో దొంగ కార్యకర్తలుగా దొంగ నాయకులుగా చలామనే వెధవలకు, అలాగే ఈ పార్టీ నుంచి అక్కడికి పోయిన వెధవలకు చెప్తున్నా, ఇంకా సహించే పరిస్థితే లేదు. ఎందుకంటే ఒకటే చెప్తున్నా, రాజకీయం అనేది సెకండరీ. ప్రతి ఒక్కరికి ఒక వ్యక్తిత్వం అనేది ఉంటుంది. మీలాగా వ్యక్తిత్వం అమ్ముకొని ఎప్పుడూ లేదు. 22 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత నేను ఎమ్మెల్యే అయ్యాను. ఈ రోజు కూడా 18 గంటలు పనిచేస్తున్నా. ఈ నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా కూడా ఆదుకుంటా వస్తా ఉన్నాం. నేను ఏ రోజు గొప్పవాడిని చెప్పడం లేదు. దేవుడు నాకు ఇచ్చిన శక్తి పరంగా నేను పోరాడుతానే వస్తున్నా, అంతే తప్పక మీలాగా ఎప్పుడు ఆలోచన పడలేదు. మరొక్కసారి రమేష్ రెడ్డి విషయానికి వస్తే చెప్తున్నా, రమేష్ రెడ్డి 2 ఛాన్సులు అయిపోయినాయి. ఆ రోజు ఒకసారి కాంట్రాక్ట్ ఏదో అడ్డం వచ్చిందని నా మీద ప్రెస్ మీట్ పెట్టి యాగిల్ చేశావు. రెండోసారి ఈరోజు చేశావు. ఈరోజు నేను మా ప్రభుత్వం పైన మా నాయకుని పైన ఉన్న గౌరవంతో పోలీస్ కేసుతోనే సహించా. దీనికి వెనకాలన్న ఎవరైతే మాఫియా ఉన్నారో వాళ్ళ పేర్లు నేను చెప్పాల్సిన అవసరం లే. దొంగ దొంగగా ఫోన్లలో మాట్లాడుకొని మనం 3 ఏళ్ళ నుండి పార్టీ మారి మళ్ళీ ఆడ చేద్దాం ఏడ చేద్దామన్న మీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు పంచాయతీ ఎలక్షన్లు మున్సిపల్ ఎలక్షన్లు వస్తాయి, తగలండి. ఓడిస్తారో గెలిపిస్తారో నేను ప్రజలతో నేను పోరాడతా, నేను కాళ్ళు పట్టు అడుక్కుంటా, అంతేగాని మీరు పెట్టే దానికి నేను చెప్పలే. అలాగే కొందరు వ్యక్తులు నన్ను గెలిపించినా ఇంకా కాళ్ళ కేసు కొడతా కింది కేసు కొడతా అంటారు. ఏం చింతకాయ నువ్వు కొట్టేది? ఇట్లా చింతకాయ వాళ్ళకి ఎవడు భయపడేది లేదు.
మీ అబ్బాల ఉత్తరం కూడా కాలేదు రాంప్రసాద్ రెడ్డి ఇంటికి పీకడం. అట్లా ఏం భయపడను. నేను ఈరోజు ఇంత గట్టిగా చెప్తున్నానంటే ప్రతి ఒక్క మనిషికి ఒక సహనం ఉంటుంది. ఒక మంత్రిగా మాట్లాడటంలే, ఒక కామన్ మ్యాన్గా మాట్లాడుతున్నా. 20 సంవత్సరాలు ఏ పార్టీ సపోర్ట్ లేనప్పుడే నేను రాయచోటి వదిలిపోలా. ఈరోజు ఒక మంత్రిగా, ఒక ఎమ్మెల్యేగా నాకు రాయచోటి ప్రజలు భిక్ష పెట్టారు కాబట్టి ఈ 5 సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉంటా. రేపు వచ్చే 5 సంవత్సరాల తర్వాత కూడా ఒక నియోజకవర్గం కాదు, రెండు అయితే 2 సీట్ల నుంచి పోటీ చేస్తా. అంతే తప్పక మీరు ఊరికేం దోబూచులాడే పంచాయతీ వద్దు. దమ్ము ధైర్యం ఉంటే నా పేరు ఇచ్చి ఎవరన్నా కామెంట్ చేయండి. వ్యక్తిగతంగా నాతో ఏమన్నా ఉంటే నాతో పోరాడండి. అంతేగాని రాజకీయ ముసుగులో వ్యభిచారం చేస్తూ నా మీద ఎవడైనా కామెంట్ చేస్తే సహించేదే లేదు. ఈరోజు ఒక క్రమశిక్షణగా పార్టీలో.